సిద్ధేశ్వర స్వామి తాళపత్ర గ్రంథాలను పరిశీలిస్తూ ఉంటాడు. అప్పట్లో తులసి అనే భక్తురాల్ది అమ్మవారిది ఒకే జాతకం. ఆ తులసి జాతకంలోనే నువ్వు పుట్టావు వేదవతి, నువ్వు ఈ ఇంటికి కోడలిగా రావటం ఈ ఇల్లు చేసుకున్న అదృష్టం, అది నీ అదృష్టం వేదవతి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. గురువుగారు, మా అవని జాతకం ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, అమ్మవారు ఎవరికి ఏది తెలియాలో అప్పుడే తెలియజేస్తారు అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అంటారు. మరోవైపు అవనిని సుజాత హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటుంది. అక్క బాగా నొప్పిగా ఉందక్క అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటే, దగ్గరకు వచ్చాం అవని, కంగారు పడకు అని చెప్పి సుజాత అంటుంది. ఇక అవని సుజాత ఇద్దరు కూడా హాస్పిటల్కు వస్తారు. ఏమైంది అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే, అనుకోకుండా ఒక వెహికల్ వచ్చి తగిలింది, దాంతో పొట్టకు బలమైన గాయమైనట్టుంది, అప్పటి నుంచి బాగా నొప్పిగా ఉందని ఏడుస్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే, బాయ్స్ వీల్ చైర్ తీసుకురండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక అవనిని వీల్ చైర్లో రూమ్లోకి తీసుకెళ్లి డాక్టర్ చెక్ చేస్తూ ఉంటారు. అనవసరంగా అవనిని పిలిచాను, అవనిని పిలవకుండా ఉండుంటే ఈ ప్రమాదం జరిగేది కాదేమో, అంతా నా వల్లే అని చెప్పి సుజాత బయట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి తాళపత్ర గ్రంథాలను చూస్తూ ఉంటే, స్వామి మీరు ఏం చెప్తారోనని మా అందరికీ చాలా టెన్షన్గా ఉంది, ఆ తాళపత్ర గ్రంథాల్లో ఉంది మీకు నిజంగానే అర్థమవుతుందా లేకపోతే యాక్షన్ చేస్తున్నారా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, సిద్ధేశ్వర స్వామి కోపంగా కృష్ణబాబు వైపు చూస్తూ ఉంటే సారీ అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అన్నయ్య కాసేపు నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఈ మధ్య స్వామీజీలందరూ కూడా ఇలానే తయారయ్యారా, అనవసరంగా అందరి జీవితాల్లోకి దూరుతున్నారు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఒరే కాసేపు నోరు మూసుకుంటావా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఆయన్ని చూస్తుంటే నీకేమనిపిస్తుంది అని చెప్పి లావణ్య రాధాకృష్ణని అడుగుతూ ఉంటే, ఏదో షో చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, లేదు ఏదో అద్భుతం జరగబోతున్నట్టుంది అనిపిస్తుంది అని చెప్పి లావణ్య అంటుంది. ఏదో విషయం మనకు తెలియంది ఆయన చెప్పబోతున్నారనిపిస్తుంది అని చెప్పి లావణ్య అంటుంది. ఇక మరోవైపు డాక్టర్ అవనికి చెక్ చేసిన తర్వాత అవని స్పృహలోకి వస్తుంది. ఇప్పుడు నొప్పి ఎలా ఉంది అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే, పర్వాలేదు తగ్గింది అని చెప్పి అవని చెప్తుంది. సరే కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక ఇంతలో అవనికి టెస్ట్ చేసిన రిపోర్ట్లు వస్తాయి. రిపోర్ట్లు చూసిన డాక్టర్ ఒక్కసారి షాక్ అవుతారు. రిపోర్ట్లో ఏముంది డాక్టర్ అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి డాక్టర్ బయటకు వస్తారు. ఇక సుజాత డాక్టర్ని చూడగానే, నా చెల్లెలకు ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను ఒక విషయం అడుగుతాను చెప్పండి, మీ చెల్లెలకు పెళ్ళైందా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే, అయింది అని చెప్పి సుజాత అంటుంది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అని డాక్టర్ అడగగానే వన్ ఇయర్ అవుతుంది అని చెప్పి సుజాత అంటుంది. వాళ్ళు ఏమైనా పిల్లలు వద్దనుకున్నారా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే లేదు, కొన్ని కుటుంబ సమస్యల వల్ల ఇప్పుడే వద్దనుకున్నారు, ఇప్పుడే వాళ్ళు పిల్లల్ని కనాలన్న ప్లాన్లో ఉన్నారు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే నేను మీకు ఒక విషయం చెప్పాలి, జాగ్రత్తగా వినండి అని చెప్పి డాక్టర్ అంటుంది. ఏమైంది డాక్టర్, నా చెల్లెలకి అంతా బాగానే ఉందా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే నేను చెప్పేది క్లియర్గా వినండి, అవని పొట్టకు గాయమైంది, అందువల్ల పొట్ట లోపల గర్భసంచికి చిన్న డ్యామేజ్ అయింది, దానివల్ల అవని ఇప్పుడే పిల్లలు కనకూడదు, మెల్లమెల్లగా మెడిసిన్ వాడుతుంటే ఆ డ్యామేజ్ అనేది క్లియర్ అవుతుంది, ఆ తర్వాత పిల్లలకి ప్లాన్ చేసుకుంటే మంచిది. అలా కాదని అవని వాళ్ళు ఇప్పుడే పిల్లలకు ప్లాన్ చేసుకుంటే డెలివరీ టైంలో తల్లి కానీ బిడ్డకు కానీ ప్రమాదం జరగవచ్చు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఎక్కువగా తల్లి ప్రాణానికే ప్రమాదం ఉంటుంది, అందుకనే అవనికి ఇప్పుడే పిల్లలు పుట్టకుండా ఉండటం మంచిది. ఈ విషయం నేను అవనికి చెప్పలేదు, కాస్త మీరే మెల్లమెల్లగా తను కోలుకున్న తర్వాత చెప్పండి అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఆ మాటలు విని సుజాత ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక సుజాత ఏడుస్తూ హాస్పిటల్లోనే కుప్పకూలిపోతుంది. మరోవైపు సిద్ధేశ్వర స్వామి తాళపత్ర గ్రంథాలను పరిశీలించి మీ అందరికీ ఒక అద్భుతమైన విషయం చెప్పబోతున్నాను. వేదవతి గారు, ప్రసాద్ గారు, మీ ఇద్దరు చాలా సంతోషపడే విషయం చెప్పబోతున్నాను అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే ఏవో సమస్యలని చెప్పకుండా సంతోషమైన విషయం అని చెప్పి మా మనసును కుదుట పడేలా చేశారు. ఏంటో ఆ శుభవార్త చెప్పండి స్వామి అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే త్వరలో మీ చిన్న కోడలు అవని గర్భవతి కాబోతుంది, అది కూడా శుభ ముహూర్తాన శుభ గడియల్లో అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే మీరు చెప్తుంది నిజమా స్వామీజీ అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే అవును బాబు, నేను చెప్తుంది నిజమే, నీ భార్య అవని త్వరలో గర్భవతి అవ్వబోతుంది అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే తాళప్రాప్త గ్రంథాలను చూసి మీరు అలా ఎలా చెప్తారు, మీరేమైనా డాక్టరా అని చెప్పి కృష్ణబాబు నిహారిక అడుగుతూ ఉంటే డాక్టర్ కంటే కూడా ముందే ఇలాంటి విషయాలను ఆ దేవుడు మాతో చెప్పిస్తాడు అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తారు. అవని గర్భవతి అవ్వబోతుంది అనే ఆధారాలు ఈ పెట్టెలో భద్రంగా ఉన్నాయి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే నేను నమ్మను అని చెప్పి నిహారిక అంటుంది. నువ్వు నమ్మకపోతే ఆధారాలు అబద్ధం అయిపోతాయా అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటే వాళ్ళ మాటలు పట్టించుకోకండి స్వామీజీ, ఇంకేమున్నాయో చెప్పండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీకు ఇంకా సంతోషాన్ని కలిగిస్తుంది అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తారు. ఏంటో చెప్పండి స్వామీజీ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే ముందుగా అవనికి పుట్టబోయే బిడ్డే ఈ ఇంట్లో అడుగు పెట్టబోతుంది, అచ్చంగా అమ్మవారి అంశతో పుట్టబోతుంది, అతిశయోక్తి కాదు కానీ సాక్షాత్తు అమ్మవారే పుట్టబోతుంది. అవని అమ్మవారిని ఆరాధించడమే కాదు అమ్మవారినే కనబోతుంది. ఆ రూపం అపురూపం, ఆ తేజస్సు కోటి దీపాల తేజస్సు. ఆ జన్మ ఒక కారణ జన్మ, ఆ పుట్టుక ఒక వరం. ఇక్కడ మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అచ్చం తులసి లాంటి జాతకంతో పుట్టబోతుంది అంటే నీ జాతకం వేదవతి అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటే నా జాతకమా అని చెప్పి వేదవతి ఉప్పొంగిపోతూ ఉంటే మా అమ్మ లాంటి జాతకమా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అవును నాయన, కార్తీక మాసం మేషరాశి భరణి నక్షత్రం శుక్రవారం నాడు జన్మించబోతుంది అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. అంటే వేదవతి లాంటి జాతకం కోడల రూపంలో కాకుండా మనవరాలి రూపంలో మా ఇంటికి రాబోతుందా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే అచ్చ అమ్మవారు మనిషి రూపంలో మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటే ఎంతటి శుభవార్త చెప్పారు స్వామి, మేము కలలో కూడా ఊహించని విషయం చెప్పారు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అవును మాకు ఇంకా ఇది కలలాగే ఉంది అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అమ్మలాంటి జాతకం కల కోడల్ని ఈ ఇంటికి తీసుకొస్తానని అమ్మా నాన్నలకు మాటిచ్చాను, కానీ అవనిని అనుకోని పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ అవని కడుపున అలాంటి అమ్మాయే పుట్టబోతుందంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఈ విషయం మాకు చెప్పినందుకు చాలా ధన్యవాదాలు గురువుగారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే నాదేముందమ్మా, అంతా ఈ తాళపత్ర గ్రంథాల్లో రాసిందే చెప్తున్నాను అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటే శ్రీకర్ సిద్ధీశ్వర స్వామి కాళ్ల మీద పడతాడు. అంతా శుభం కలుగుగాక అని చెప్పి సిద్ధీశ్వర స్వామి ఆశీర్వదిస్తారు. ఇక శ్రీకర్ వేదవతి ప్రసాదరావు దగ్గరకు వెళ్ళి, అమ్మ అవని అచ్చంగా నీ జాతకం కల బిడ్డకు జన్మనివ్వబోతుంది, ఇదంతా కూడా అమ్మవారి ఆశీర్వాదం, నీ ఆశీర్వాదమే అమ్మా, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక నేను వెళ్ళొస్తాను, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి అని చెప్పి సిద్ధీశ్వర స్వామి అంటూ ఉంటే మంచిది గురువుగారు అని చెప్పి వేదవతి ప్రసాదరావు అంటారు. ఇక సిద్ధీశ్వర స్వామి వెళ్తూ ఉంటే ఆగండి, ఇదంతా నాటకం కదా, కావాలని మా అత్తయ్య మామయ్య మీతో చెప్పించారు కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవును అంతా నాటకమే, జగన్ నాటకం. నాతో చెప్పించింది వేదవతి ప్రసాదరావు కాదు, అమ్మవారే చెప్పించింది, సాక్షాత్తు ఆ అమ్మవారే చెప్పించింది. నువ్వు నమ్మకపోతే నీ కర్మ అని చెప్పి సిద్ధీశ్వర స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎందుకు మీరు నమ్మరు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ముందు నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది, అలాంటిది అవనికి ఇంకా ప్రెగ్నెన్సీయే రాలేదు, కానీ అవనికి పుట్టబోయే బిడ్డ ముందుగా ఈ ఇంట్లో అడుగు పెడుతుందని ఆయన ఎలా చెప్తారు, ఆయనకేమైనా పిచ్చా అని చెప్పి నిహారిక అంటుంది. గురువుగారి గురించి అలా మాట్లాడితే మట్టి కొట్టుకుపోతావు అని చెప్పి వేదవతి అంటుంది. ఇదంతా కూడా ఎవరో కావాలని స్క్రిప్ట్ ఇచ్చి చెప్పించినట్టుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఏంటన్నయ్య మీరేమంటారు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే ఇక్కడ ఒక సినిమా చూసినట్టుంది, అంతా అయోమయంగా ఉంది, మాకేం తెలీదు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే అవును మేము ఆడియన్స్ మాత్రమే, మాకేం తెలీదు అని చెప్పి లావణ్య అంటుంది. మేము ఏదో అనుకుంటే ఏదో జరుగుతుంది అని చెప్పి లావణ్య అంటుంది.
మీ వల్లే ఈ ఇంటికి వారసుడు రాబోతున్నాడని మీరు విర్రవీగాల్సిన అవసరం లేదు. మీరు నాకు కొడుకు కోడలుగా మాత్రమే ఈ ఇంట్లో ఉంటున్నారు. మీకు సపరేట్గా రిస్ట్రిక్షన్స్ అంటూ ఉండవు. రాధాకృష్ణ అలాగే లావణ్య ఎలా ఉంటున్నారో మీరు కూడా అంతే అని చెప్పి వేదవతి అంటుంది. ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఏం జరిగినా తాళపత్ర గ్రంథాల్లో ఏం రాసుంటే అదే జరిగింది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, దుర్బుద్ధితో ఆలోచించకండి, ఈ ఇంట్లో ఏదైనా మేమే చెయ్యాలని ఆలోచించకండి. ఈ ఇంట్లో అధికారాన్ని ముక్కు పుడకని సొంతం చేసుకునేది నా తరువాత అవనికి పుట్టబోయే బిడ్డ మాత్రమే అని చెప్పి వేదవతి చెప్తుంది. ముక్కు పుడక నా మనవరాలికే దక్కుతుంది. అవని త్వరగా వస్తే బావుండు, ఇంతటి శుభవార్తను అవనికి చెప్పాలి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అమ్మ అన్నపూర్ణేశ్వరి తల్లి, నా పైన ఇన్ని రోజులకు కనికరం చూపించావా? ముగ్గురు కోడళ్ళకు కూడా ఒక్క కోడలికైనా నా జాతకం రాలేదని ఆవేదనలో ఉన్నాను. అందుకే నాపై కనికరం చూపించావా? నాపై కనికరం చూపించినందుకు నీకు శతకోటి దండాలమ్మా అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక అవని సుజాత దగ్గరకు వచ్చి అక్క అని పిలవటంతో ఇప్పుడు ఎలా ఉంది అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. దెబ్బ తగిలినప్పుడు కడుపులో ఏమైనా అయ్యిందేమోనని చాలా భయం అనిపించింది అక్క, ఇప్పుడు కాస్త నొప్పి తగ్గింది అని చెప్పి అవని చెప్తుంది. అయినా రిపోర్ట్స్ కూడా వచ్చాయి కదా, డాక్టర్ని అడిగితే ఏం లేదని చెప్పారు, నీకేం చెప్పారక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటే భయంకరమైన నిజం చెప్పారు, నీకు తెలిస్తే నువ్వు ప్రాణాలతో ఉండవు అవని అని చెప్పి సుజాత మనసులో అనుకుంటుంది. ఏంటక్క ఆలోచిస్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే ఏం లేదవని, నీకు చెప్పిందే నాకు చెప్పారు అని చెప్పి సుజాత అంటుంది. ఏం లేదక్క, పిల్లల కోసం ప్లాన్ చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు కడుపులో ఏమైనా గాయమైందని తెలిస్తే నాకంటే ఎక్కువగా బావ బాధపడతాడు అని అవని చెప్తూ ఉంటే, నువ్వు అందరికంటే ముందు ఆ ఇంటికి వారసులనివ్వాలని చూస్తున్నావు, కానీ నీ ప్రాణానికే ప్రమాదమని నీకు తెలియదు అవని అని చెప్పి సుజాత మనసులో అనుకుంటుంది. ఏం పర్వాలేదు అవని, టాబ్లెట్స్ వాడితే సరిపోతుందంట, టాబ్లెట్స్ కూడా తెచ్చాను అని చెప్పి సుజాత అంటూ ఉంటే సరే పదక్క వెళ్దాం, నా కోసం బావ ఎదురు చూస్తాడు అని చెప్పి అవని అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం.